Hi hello, welcome back to our channel. ఇవాళ నేను చెప్పబోయే రెసిపీలో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. pumpkin chapati rolls అండి. ఈ పేరు వినగానే స్కిప్ చేసి వెళ్ళిపోకండి, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుందండి. ముందుగా ప్రాసెస్ ఎలానో చూద్దామండి. ముందుగా కడాయి పెట్టుకొని అందులోకి జీడిపప్పు, పిస్తా పప్పు, బాదం పప్పు యాడ్ చేసుకోవాలండి. ఇది కాస్త వేపుకోవాలండి. లోపల వరకు మంచిగా కుక్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలండి. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిదండి. నువ్వులు మంచి అరోమా వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తరువాత కాస్త చల్లారిన తరువాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా పౌడర్ చేసుకున్న తరువాత ఇందులోకి 1 కప్పు వరకు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా బెల్లం యాడ్ చేసిన తర్వాత మరొక్కసారి మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇది పక్కన తీసి పెట్టుకొని
ఇప్పుడు పంప్కిన్ని ఈ విధంగా సన్నటి ముక్కల్లా కట్ చేసుకోవాలండి. కడాయి పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి ముక్కలు యాడ్ చేసుకొని మూత పెట్టేసి మెత్తగా ఉడికించుకోవాలండి.
చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరికైనా నచ్చే రెసిపీ అండి. చపాతీ అయితే చాలా సాఫ్ట్గా కూడా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చూడండి, ఈ విధంగా మెత్తగా ముక్కలు ఉడికిపోయిన తర్వాత వేరే బౌల్లోకి మార్చుకోవాలండి. ఈ విధంగా మార్చుకున్న తర్వాత స్మాషర్తో మెత్తగా మెదుపుకోవాలండి. చూడండి, చక్కగా మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు మనం ఈ ముక్కలను ఉడికించుకున్న వాటర్ కూడా పిండి తడుపుకోవటానికి ఉపయోగపడతాయండి. చూడండి, చక్కగా ఈ విధంగా స్మాష్ చేసుకున్న తరువాత ఇందులోకి 1 కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలండి. గోధుమ పిండి యాడ్ చేసిన తరువాత చిటికెడు వంట సోడా యాడ్ చేసుకోవాలి. చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కాస్త స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలండి. మనకి ఎక్కువ లూజ్ ఉండకూడదండి పిండి అనేది. కరెక్ట్గా ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, చక్కగా సరిపోయిందండి. మనకి పంప్కిన్ గుజ్జే సరిపోయింది. మనం వాటర్ ఏమీ యాడ్ చేసుకునే అవసరం లేదండి. మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటప్పుడు మాత్రమే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కాస్త ఆయిల్ అనేది అప్లై చేసి మరి కాస్త పిండి కలుపుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి ఒక 5 నిమిషాల పాటు. 5 నిమిషాల తరువాత చూడండి, పిండి అనేది సాఫ్ట్గా వచ్చింది. మనం చపాతీ ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే ప్రాసెస్లో కాస్త పొడి పిండి చల్లుకుంటూ ఈ విధంగా చక్కగా చపాతీ నొక్కుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని చక్కగా ప్రీహీట్ చేసుకొని మనం చేసుకున్న చపాతీ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి.
మనకి ఈ చపాతీ పైన నెయ్యి అప్లై చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి, బాగుంటుందండి. లేదా నచ్చని వాళ్ళు స్కిప్ చేసి ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, చక్కగా రెండు వైపులా ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. అదేవిధంగా మొత్తం పిండిని ఇదే ప్రాసెస్లో కాల్చుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత చపాతీ పైన మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మిశ్రమాన్ని మధ్యలో ఈ విధంగా వేసుకొని ఫోల్డ్ చేసుకోవాలండి.
ఇదే ప్రాసెస్లో మొత్తం చపాతీలని రోల్ చేసుకోవటమే అండి. ఎంతో టేస్టీ అయిన pumpkin chapati rolls మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.